ఘనంగా సాందీప్ హై స్కూల్ 33వ వార్షికోత్సవం. నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్లో గల సాందీప్ పాఠశాల 33వ వార్షికోత్సవం శుక్రవారం సాయంత్రం పాఠశాల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జలసాధన సమితి అధ్యక్షులు దుస్సల సత్యనారాయణ, విశిష్ట అతిథిగా మోహన్ రావు, ప్రత్యేక అతిథిగా APGVB retired bank manager Chandrasekhar హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాందీప్ పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు. క్రమశిక్షణ కలిగిన పాఠశాలగా పేరుగాంచిన ఈ పాఠశాల భవిష్యత్తులో మంచి ఫలితాలతో ఇలాగే ముందుకు సాగాలని ఆకాంక్షించారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని వాటిని సాధించే దిశగా కృషి చేయాలని సూచించారు. సాందీప్ పాఠశాల వ్యవహార్త గానుతుల సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు నిరంతరం నూతన సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారులు ఆటపాటలతో అలరించారు. అనంతరం అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
To have the spiritual people among us.
कि कुदरत हंस पड़ेगी। काफिर कहेगा, किसे कायर कहेगा, तेरी कब तक चलेगी?
Second in class is J. Krita. To have the spiritual people among us. Yadaiah garu and Malleswari Raja garu and also Priyanka garu. She is the daughter of Venkanna garu and also Koteswari garu. Garabula Satyanarayana sir from the Devasthanam members of Neelagiri Colony who have come here to felicitate.
యాజమాన్యం యాన్యువల్ డే సెలబ్రేషన్ చాలా సంతోషం. ఈ దేశానికి, చట్టానికి నిజమైన యజమానులకు వాళ్ళ ట్రైనింగ్ ప్లేస్ ఇది.
వీళ్ళు నిజమైన యజమానులు. రాబోయే రోజుల్లో ఈ వ్యవస్థను సరిచేయాలి, ఆగమాగం ఉన్న వ్యవస్థను సరిచేయాలి. ఆ విషయం వాళ్ళ దృష్టికి తీసుకొస్తాం, అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఈ వ్యవస్థలో ఉన్న అవకతవకలన్నీ సరిచేసే మార్గంలో, వాళ్ళని పరిగెత్తించే మార్గంలో ఉంటాం. ఇవాళ నా స్పీచ్ అది. Thank you.
33వ annual day celebration చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా జల సాధన సమితి మరియు ఈ రాష్ట్రానికి వెనుకబడినటువంటి నల్లగొండ జిల్లాకు నీరు అందించినటువంటి గొప్ప పోరాట యోధుడు దుశ్చర్ల సత్యనారాయణను ముఖ్య అతిథిగా తీసుకొచ్చుకోవడం మా అదృష్టదాయకం. ఈ సందర్భంగా మరి 33వ దివసం సందర్భంగా ఎంతోమంది పేరెంట్స్ మరియు పిల్లలు ఉత్సాహంగా ఈ యొక్క పండుగ వాతావరణంలో మేము సెలబ్రేషన్ చేసుకోవడం మా ఆనందదాయకం అని తెలియజేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి పేరెంట్స్కు మరియు పత్రికా విలేకరులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you very much.